Praise the Lord. Good morning. ఈ దిన దేవుని వాగ్దానము ద్వితీయోపదేశ కాండము 20వ అధ్యాయము 3వ వచనం. మీ హృదయములను జంకనీయకుడి, భయపడుకుడి అని ఈ దినము వాగ్దానము ద్వారా ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ ఉదయకాల సమయంలో నీతో మాట్లాడుతున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, అవును, మీ హృదయములను జంకనీయకుడి, భయపడకుడి. అవును, నీ హృదయంలో ఎటువంటి భయ ఆందోళనలతో ఉన్నావు? అవును, నీ హృదయము ఎటువంటి మరి జంకుతో జడుస్తూ ఉన్నావు? అయితే ప్రభువైన యేసుక్రీస్తు వారు మీతో మాట్లాడుతున్నారు కదా. అవును, నీ హృదయములోనికి ఆ పిరికితనం అనేది రానియద్దు. ఎవరి హృదయములోనికి ఆ యొక్క పిరికితనం అనేది ప్రవేశిస్తుందో వారు భయాందోళనకును, దుఃఖమునకును, కలవరమునకు గురవుతారని, అటువంటి పిరికితనం అనేది నీ హృదయములోనికి, నీ అంతరంగంలో రానియక ధైర్యము కలిగి భయపడకుండా నా దేవుడైన యెహోవా అనగా ప్రభువైన యేసుక్రీస్తు వారు నాకు తోడై ఉన్నారు కనుక నేను దేనికి భయపడను, ఆయన నాకు సహాయము చేస్తానని వాగ్దానము చేస్తున్నాడు కనుక నేను దేనిని చూసి కలవరపడను. అవును, ఈ దినము నీ చదువు ముందుకు సాగదని భయపడుతున్నావేమో, నీ వ్యాపారం ముందుకు సాగదని భయపడుతున్నావేమో, నువ్వు నిరుద్యోగిగా ఉన్న ఉద్యోగం రాదని భయపడుతున్నావేమో. అవును, ఆర్థిక పని ఇబ్బందులతో బాధపడుతున్నాను, ఈ ఆర్థిక పని ఇబ్బందులు నా మీద నుంచి నా కుటుంబం నుంచి తొలగిపోవని భయపడుతున్నావేమో. అట్టి భయము నీలో ప్రవేశించి నీ హృదయం ఆందోళనకని, నీ హృదయం కలవరమునకు గురవుతుందేమో. అయితే నీతోనే ప్రభువైన యేసుక్రీస్తు ఉదయకాలం మాట్లాడుతున్నారు. మీ హృదయమును జంకనీయకుడి, భయపడకుడి, నేను మిమ్మల్ని దీవించి ఆశీర్వదిస్తాను. మరి మీకున్న ప్రతి విధమైన అననుకూలమైన పరిస్థితి తొలగిపోవాలంటే నా యందు నమ్మికుంచి ప్రార్థించండి. మీ ప్రతి ప్రార్థనకు జవాబును, మీ ప్రతి ప్రార్థన సఫలము చేస్తానని, మీ భయాలన్నిటిలోనూ మిమ్మల్ని విడిపిస్తానని, మీ మీదున్న ప్రతి భయాన్ని తొలగిస్తానని, మీ హృదయమును సంతోషముతోను ఆనందముతో నింపుతానని ప్రభువైన యేసుక్రీస్తు వారి వాగ్దానం ద్వారా మాట్లాడుతుండగా ఆయన మాటను నమ్మి ప్రార్థించి ధైర్యము తెచ్చుకొని ముందుకు సాగగలిగితే ప్రియ సహోదరి సహోదరుడా, నేను దీవించి ఆశీర్వదిస్తానని ఈ దినం వాగ్దానము ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నారు. ఆమెన్. ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వచనములకు కారణభూతుడు మా యేసు ప్రభువా, నీ ఘనమైన నామానికే స్తుతులు స్తోత్రాలు నైనా, నీ సుందరమైన నామానికి లెక్కలేని వందనాలు. ఈ ఉదయకాల సమయంలో వాగ్దానమును చూసిన, వాగ్దానమును విన్నా, వాగ్దానమును చదివిన ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమెన్.